వృషభరాశి వారికి ఆరు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ షష్టంలో చంద్రుడు ద్వితీయంలో గురుబుద్ధులు ద్వాదశంలో శుక్రుడు ఏకాదశంలో శని దశమంలో రాహువు శుభకాలం కొనసాగుతోంది బంగారు భవిష్యత్తుని సాధించడానికి యోగ్యమైన సమయం ఇది ప్రతి అవకాశాన్ని అదృష్టంగా మలుచుకోవాలి ఇప్పుడు కలిగే ఆలోచనలు అద్భుతమైన ఫలితాలను ప్రసాదిస్తాయి ముందుగా నిర్ణయించుకున్న మార్గంలోనే కృషిని కొనసాగించండి స్వల్ప ప్రయత్నంతోనే మంచి లాభం ఉంటుంది దైవ బలం ముందుకు నడిపిస్తుంది వ్యాపారంలో విశేషమైన శుభాలు ఉంటాయి నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి అందుకు అవసరమైన మార్గాలు సుగమం అవుతాయి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వస్తుంది నిస్వార్థంగా చేసే పనులు గుర్తింపునిస్తాయి తోటి వారి నుండి మంచి ప్రోత్సాహం ఉంటుంది మీ నిజాయితీ మిమ్మల్ని ఉన్నతుల్ని చేస్తుంది ఇదే విధంగా ఉత్సాహంగా పనిచేస్తే ఉద్యోగంలో కూడా కలిసి వస్తుంది అధికారుల యొక్క ప్రశంసలుంటాయి సకాలంలో పనిచేయడం ద్వారా ఒత్తిడిని జయిస్తారు అవసరాలకు ధనం లభిస్తుంది మొహమాటం వల్ల ఖర్చు పెరిగే అవకాశం ఉంది రుణ సమస్యలకు దారితీయకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటూ అదృష్టాన్ని కొనసాగించండి